ట్వెల్వ్ సీటర్ టెంపో ట్రావెలర్ వాహనాలను సెవెంటీన్ సీటర్లుగా మార్చి నడపటం మూలంగా సెవెంటీన్ సీటర్ టెంపో ట్రావెలర్ వాహన యజమానులు తీవ్రంగా నష్టపోతున్నారని, సమస్యను పరిష్కరించాలని జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారికి విన్నవించడం జరిగిందని వారు తెలిపారు. హన్మకొండ చింతగట్టులోని జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారికి సెవెంటీన్ సీటర్ టెంపో ట్రావెలర్ వాహన యజమానులు కలిసి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో జి మధు, కె స్లివారెడ్డి, చింతకింద రంజిత్, చింతకింద సతీష్, శ్యామల వెంకట్, కె సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్వెల్వ్ సీటర్ వాహనాన్ని సెవెంటీన్ సీటర్గా మార్చడం ద్వారా సెవెంటీన్ సీటర్ వాహన యజమానులను నష్టపరచటమే కాకుండా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా ప్రత్యక్షంగా నష్టం చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హనంకొండ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. విషయం ఏమనగా, పదిహేడు సీట్ల ఓనర్లు పడుతున్నటువంటి ఇబ్బందుల రీత్యా సార్ను కలవడం జరిగింది. పన్నెండు సీట్ల వెహికల్లలో బెర్తులేసి పదహారు మందిని ఎక్కువ మొత్తంలో ప పదమూడు మంది నుంచి పదహారు మంది వరకు, పదిహేడు మంది వరకు ప్రయాణికులను తరలించడం ద్వారా మాకు పదిహేడు సీట్ల వాళ్ళకు కలుగుతున్నటువంటి ఇబ్బందుల ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి సార్ గారు, డిటిసి సార్ సానుకూలంగా స్పందించడం జరిగింది. మాకున్నటువంటి సమస్యలన్నింటి మీద సార్కి మరియు ప్రభుత్వ ఉన్నత అధికారులకు తెలియజేసి మాకు జరిగే నష్టాన్ని నివారించమని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇది మేము ప్రతి రూట్కి మేము రూట్ పర్మిట్ తీసుకుంటాము. కానీ పన్నెండు సీట్లకు అలా లేదు. కానీ మేము మేము రూట్ పర్మిట్ తీసుకొని మేము పదిహేడు సీట్లలో తీసుకుపోవాల్సిన కస్టమర్లను వాళ్ళు పన్నెండు సీట్లలో తీసుకుపోయి అలాగా ఒక పర్ ప్రత్యక్షంగానే మన ప్రభుత్వానికి నష్టము. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్వార్టర్ ట్యాక్స్ వచ్చేసి మేము పంతొమ్మిది వేల చిల్లర కడితే వాళ్ళు తొమ్మిది వేల రూపాయలు మాత్రమే కడతారు. కానీ తీసుకుపోవడం మాత్రం పదిహేడు మందిని, పదహారు మందిని, పదిహేను మందిని తీసుకుపోవడం వల్ల ఇట్లా కూడా ఇట్లా కూడా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. మరి అలాగే ప్రజలకు కూడా హానికరమే ఇది. పరిమితిని మించి వాళ్ళు తీసుకుపోయి రేపు ఏమన్నా అయినా కూడా వెహికల్ ఓనర్కి కానీ పోయిన కస్టమర్ కానీ ఒక పావుల కూడా ఇన్సూరెన్స్ నుంచి వాళ్ళకు కూడా వర్తించదు.
సార్ వాయిస్ తీసుకుంటున్నా సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్, వాయిస్ తీసుకుంటున్నా.
దీని మీద మేము సార్ని మేము చర్యలు తీసుకోమని అడిగాము. సార్ దానికి సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీని మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు.